Okay sir.
ఈరోజు మన కర్నూలు ఎస్పీ శ్రీ బిందు మాధవ్ సార్ గారు మరియు మన additional SP SEB Nagaraj sir గారు మరియు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ఈబి రవికుమార్ సారు, వీళ్ళందరి ఆదేశాల మేరకు కర్నూలు డిటిఎఫ్ వారు మరియు ఎమ్మిగనూరు సెబ్ టీం రెండు కలిసి ఉమ్మడిగా నిర్వహించిన దాడుల్లో మార్నింగ్ తెల్లవారుజామున 5 నుంచి 6 మధ్యలో ఒక ఆటోలో అక్రమ మద్యం తరలుచున్నది అనే సమాచారం ఉండింది. దాని పరంగా మేము రాంపురం పంప్ హౌస్, మంత్రాలయం మండలం దగ్గర మాటు వేయటం జరిగింది. అక్కడికి ఒక ఆటో సమీపించి అందులో నలుగురు వ్యక్తులు ఒక నాలుగు సంచుల మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉంటే, సారీ, మూడు సంచుల మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉంటే పట్టుకోవడం జరిగింది. ఈ మూడు సంచుల్లో మొత్తము 180 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు మరియు 90 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు ఒరిజినల్ చాయిస్ డీలక్స్ విస్కీ ఉన్నవి. ఈ అన్నీ కూడా బాక్సుల్లో కన్వర్ట్ చేస్తే మొత్తం ఒక 11 బాక్సుల మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళను పట్టుకుని రిమాండ్కు పంపించడం జరిగింది. ఈ ఆటో మరియు ఈ పట్టుబడిన మొత్తం 11 బాక్సుల మద్యము సుమారుగా 1,20,000 ఉంటుంది. మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, మా యొక్క నెంబరుకు ఈ కర్ణాటక మద్యం తరలింపు కానీ, అమ్మకాలు కానీ ఏవైనా ఉంటే వాటి సమాచారం మాకు అందజేసినచో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి తగిన కఠిన చర్యలు తీసుకోగలమని విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూర్. నా యొక్క మొబైల్ నెంబర్ 9440902579. ఈ దాడుల్లో మన కర్నూలు డిటిఎఫ్ సిఐ నర్సానాయుడు గారు మరియు వారి సిబ్బంది షేక్షావలి, బషీర్, కరుణాకర్ అనే కానిస్టేబుల్ పాల్గొనడం జరిగింది.